మన అందరినీ ఆనందంగా ఆశ్చర్యపరిచిన మేమ్స్ అండ్ సినిమా క్యారెక్టర్స్ కూడా లాస్ట్ ఇయర్ నుండి ఇప్పటి వరకు మంచి యాక్టివ్ గా గుర్తుండిపోయేలా ఉన్నాయి. అవేందో ఇప్పుడు చూద్దాం. హనుమాన్ మూవీలో ఆ ఆంజనేయ స్వామి స్వయంగా చూసి గూస్ బంప్స్ కాదు, అంతకు మించి అనే లెవెల్లో ఉంది. ఇక కల్కి మూవీలో అశ్వత్థామ, కర్ణుడు, అర్జునుడు, కృష్ణుడు ఒకే సినిమాలో ఇన్ని పవర్ఫుల్ క్యారెక్టర్లతో మన ఊహ కూడా పదును పెట్టేలా దుమ్ము లేపారు కల్కి మూవీతో. ఇక మత్తు వదలరా మూవీలో సత్య అండ్ అజయ్ డైలాగ్ ఉందిగా, రియా ఎక్కడ, రియా ఎవరు, ఇది ఎంత ఫేమస్ అయిందో చెప్పక్కర్లేదు బాబాయ్. ఇక నాగ చైతన్య శోభిత పెళ్లి నెక్స్ట్ లెవెల్ హాట్ టాపిక్ అయి కూర్చుంది. ఒక సాధారణ బయట తిరిగే వ్యక్తి ఏదో మాట్లాడితే దాన్ని ట్యూన్ గా లిరిక్స్ రాసి ఒక పెద్ద స్టార్డమ్ ఉన్న హీరో సినిమాలో పాట పెట్టారు. ఇది first time twenty twenty four లోనే అయింది. ఆ కుర్చీ మడత పెట్టి మంచు ఫ్యామిలీ గొడవ కానీ, మంచు ఫ్యామిలీ ట్రోల్స్ కానీ, లేదంటే రీసెంట్ గా మంచు మనోజ్ మోహన్ బాబు గారి గొడవ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన దానికి ఒక సినిమా తీయొచ్చు బాబాయ్. ఇక అల్లు అర్జున్ అన్న నవ్వు ట్రోల్స్, ఎలక్షన్ గొడవ, రీసెంట్ గా పుష్ప టూ మూవీ ఇన్సిడెంట్ ఇంకానే వస్తూనే ఉన్నాయి.